వాయమ్మో వాయమ్మో, మొక్కలను పెంచడం కూడా ఇంత కష్టమా దేవుడా, అస్సలు అర్థం కావడం లేదు నాకు. పానం బాగాలేక పండుకొని ఉంటే మొక్కలు కూడా పడుకొని పోయాయి పాపం. వారం రోజుల నుంచి దీనిని పట్టించుకోలేను ఫ్రెండ్స్ నేను. నా మొక్కలు ఎలా అయిపోయాయి చూడండి, అన్నీ నీళ్ళు లేక ఎండిపోయినాయి బాగా. అసలు దానిలో కలుపు తీసలేను, ఏం తీసలేను. కానీ నాకు చేత కావడం లేదు కదా ఫ్రెండ్స్, బీపీ నొప్పి బాగా అయినందుకు అసలు దానిని అలానే వదిలేశాను. మా అట్టి మొక్కలు చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి, పెద్దగా అయినాక ఎలా ఉన్నాయి, పూర్తి పెద్దగా అయినాక ఎలా ఉన్నాయని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మా గిల్ల చూడండి, అట్టి గిల్ల చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. మాది నిన్న మొన్ననే పుట్టింది కానీ వాటర్ ఎక్కువ వేసేటందుకు ఎంత బాగా కాపు కాసిందో చూసారా ఫ్రెండ్స్. నేను బాగా ఓపిక మీన దీనిని పెంచుకుంటున్నా ఫ్రెండ్స్, పిల్లల కన్నా ప్రాణంగా పెంచుకుంటున్నాను ఈ మొక్కలను. ఈ కింద అయితే మొన్న చీమలు వచ్చినాయని చెప్పేసి చెప్పానా, చీమలు వచ్చినాయని ఇట్లా కొట్టినందుకు కింద గెలలు నాలుగైదు గెలలు, అవి సన్న పానం కదా, అవి చనిపోయినాయి. నాలుగైదు గెలలు నా చేతి నుంచి పోయినాయి అవి. ఆ కింద మొగ్గ కాడ చనిపోయినాయి చూడు, ఆడ అవన్నీ చనిపోయినాయి. నేను చీమలు ఉన్నాయని ఇట్లా పటా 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 కొట్టిన, అవి కింద పడతాయి అని చెప్పేసి. ఆకాశం చూడండి, ఆ గిలల మధ్యలో ఎంత చక్కగా కనబడుతుందో, బ్లూ వైట్ అలా వచ్చేసి చూడండి ఎంత బాగా కనబడుతుందో చూడండి. అసలు ఈ వాతావరణం కోసమే అండి ఇల్లు ఇంత దూరంలో నేను ఇంత ప్రశాంతంగా ఉంటుందని తీసుకున్నాను. కానీ బాగా పని ఎక్కువైంది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చాక నేను బాగా టైర్డ్ అయిపోయి పూర్తిగా అలసిపోతున్నాను మనిషిని, పని ఎక్కువైనందుకు. అంటే అది నేను కల్పించుకొని చేసుకుంటున్న పని కదా, యూట్యూబ్ కోసమని నా ఛానల్ క్రియేట్ చేసుకున్నాను కదా, అందరూ చూస్తారు కష్టపడితే అని చెప్పేసి. కష్టపడుతూ కష్టపడుతూ నా ఛానల్ కోసం నేను అన్ని వర్క్ చేసుకుంటూ ఇదొక డ్యూటీగా మార్చుకున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్ కూడా నా జీవితంలో ఒక భాగం అయిపోయింది కదా ఫ్రెండ్స్ కదా, అవునంటారా కాదంటారా? మనము అన్నీ ఇంతకుముందు అయితే సీరియల్కి అడక్ట్ అయ్యి టీవీ ముందు కూర్చునే వాళ్ళము. ఇప్పుడు యూట్యూబ్కి మొత్తము <laughs> యూట్యూబ్కి అడక్ట్ అయిపోయాము. ఇరవై నాలుగు గంటలు అదే ధ్యాసనే. నా వీడియోకి ఎన్ని లైక్లు వచ్చాయి, నా వీడియోకి ఎన్ని కామెంట్లు వచ్చాయి, నా వీడియో ఎంతమంది చూసారు, ఎంతమంది వ్యూస్ చూసారు అన్నట్లు అదేనే ఉంది. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా చీమలు ఉన్నాయి చూసు ఫ్రెండ్స్, చీమలు ఉన్నాయి అన్ని దులిపి దులిపిగా అన్ని గిల్లలు పడగొట్టిన చూడు, కింద మొత్తం ఆడి వరకు పోయినాయి చూడు. దానిలో మధ్యలో కూడా వచ్చేసింది చూడు మళ్ళీ గిల. అది కూడా ఇప్పుడు దులిపనికి పోయినా కానీ అమ్మో వద్దులే నా వల్ల అన్ని గిలలు పోయినాయని ఇంకా ఊకైనా ఫ్రెండ్స్ నేను. అవి ఇంకా కండ పట్టాలి ఫ్రెండ్స్, కండ పట్టినాక కోసుకొని అరటికాయ కూర అవి చేస్తాను ఫ్రెండ్స్. మన భవానీ కుసుమ సిస్టర్, మన లక్ష్మి అక్క, నెల్లూరు నెల్లూరు లక్ష్మి అక్క, మన అందరి సిస్టర్స్, ప్రతి ఒక్క సిస్టరు నా వీడియోలు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళ ద్వారా ఇక్కడ పక్క ఇంటిలో చూడు ఫ్రెండ్స్, ఇవి ఇంతకుముందు బ్రాహ్మణ్స్ వాళ్ళు ఉన్నారంట ఇంట్లో, ఇంటిలో అవతల పోర్షన్ ఇతల పోర్షన్ వాళ్ళు వేసారు ఫ్రెండ్స్ అటు పండ్ల చెట్లు అయితే.
వాళ్ళు వేసిన చెట్టు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. అంటే గెల తీసుకొని పోయారు. ఇది చిన్న చెట్టు ఉంటే ఇది మేము వచ్చినాక పెద్దగా అయ్యి గెల పూసింది ఫ్రెండ్స్. అసలు గెలనే లేకపోయిండే మేము వచ్చినప్పుడు. నేను నీళ్ళు పోసి దాన్ని పోసాటుగా చేసుకొని చేసుకొని వచ్చే వరకు అరటిపండు ఇప్పుడు ఇంకా కండ పడుతున్నాయి ఫ్రెండ్స్, ఇంకా కండ పట్టలేదు. అరటికాయలు, అరటి చిప్స్, అరటి ఏవేవో చేస్తారటగా వెరైటీస్ చేయాలి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి అరటి పళ్ళతో ఏమేమి చేస్తారో, ఓకేనా? లక్ష్మక్క, రాధికక్క అందరు చెప్పండి ఏమేమి చేస్తారో చెప్పండి అక్క. అగో జామ చెట్టుకు ఒక్క జామకాయ కాసిందక్క, ఒకటే అంటే ఒకటే జామకాయ. అగ్గో చూడక్క ఎంత బాగుందో కదా. యూట్యూబ్కి పిచ్చి ఫ్యాన్స్ అయిపోయాం అక్క. ఇరవై నాలుగు గంటలు ఏ వీడియో తీస్తే మన వీడియో వైరల్ అవుతుంది, ఏ వీడియో పెడితే ఎంతమంది ఎక్కువ చూస్తారు అని ఆ లక్కీ వీడియో కోసం ఎదురు చూస్తున్నాను అక్క నేను. మాధురి అక్క నువ్వు చెప్పినట్టునే సేమ్ టు సేమ్ అక్క. ఆ లక్కీ వీడియో ఎప్పుడు వస్తుంది నా జీవితంలో అని ఎదురు చూస్తున్నాను అక్క నేను. కాకపోతే అందరి జీవితాల్లో లక్ జరుగుతుంది, నా జీవితంలో జరుగుతలేదని నేను ఎదురు చూస్తున్నాను. కానీ దేవుడు ఎప్పుడు పెడతాడో నా వీడియోకి. నాన్న ఇచ్చిన కరివేపాకు చెట్టు అదైతే ఎదగడం లేదు, ఎందుకో తెలియదు. ఇది తమలపాకు చెట్టు అయితే ఎదిగింది ఫ్రెండ్స్. ఒక తమలపాకు తీసుకొని వేసేసేసాను నేను, అదైతే పెరిగేసేసింది. ఐదు ఆకులు ఆరు ఆకులు వచ్చేసినాయి ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం కదా ఫ్రెండ్స్ తమలపాకు. అంటే ఇది తినే తమలపాకు కాదంట ఫ్రెండ్స్, ఇది చిన్న తమలపాకు అంట. అంత చేత కాకుండా కూర్చొని మళ్ళీ గడ్డి పీకుదామని చూసినా కానీ అమ్మో నడుములు పీకుతున్నాయి, గుంజుతున్నాయి ఫ్రెండ్స్. కొంచెం కూర్చునే వరకే ఇంకా కోలుకోలేదు నా జీవితం అని చెప్పేసి మళ్ళీ లేసాను ఫ్రెండ్స్. ఆడికి ఒక నాలుగైదు దంట్లు పీకుదామని కూర్చొని ట్రై చేశాను, పీకినా కూడా కానీ వేస్ట్ అయిపోయింది. బాగా లాగుతుంది నడుము, వద్దులే దేవుడా అని చెప్పేసి మళ్ళీ లేచేసాను. మీరు ఏం తిన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు మార్నింగ్ షార్ట్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్. బాస్మతి రైస్తో బిర్యానీ చేశాను. అలాగే మటన్ గ్రేవీ పెట్టుకొని బోన్స్తో తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఈ బోన్స్ నొప్పి వచ్చినందుకు మా ఆయన బోన్స్ తెచ్చాడు, కొంచెం బలంగానన్నా ఉంటాయి బోన్స్ అని చెప్పేసి. ఇవి పీకుదామని కూర్చున్నాను కానీ గడ్డి అది నా వల్ల కావలేదు ఫ్రెండ్స్. అందుకోసం కొన్ని వీకాను కానీ అవతల నాకు చేత కాక మళ్ళీ లేసాను ఫ్రెండ్స్. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరు ఏం చేస్తున్నారు? నాకైతే రెస్ట్ తీసుకోవాలని మా ఆయన చెప్పినా కానీ మంచం పైన అయితే పడుకోలేకపోతున్నాను, నిద్ర రావడం లేదు. జాంకు ఆ ఫోన్ ఈ ఫోన్ అంటూ ఫోన్లోనే పట్టుకొని చూస్తూ ఉన్నాను. వాళ్ళ ఛానల్ వీళ్ళ ఛానల్ అని అంటూ అందరికీ లైకులు కామెంట్లు పెడుతున్నాను కానీ నా లైవ్లోకి ఎవరు వస్తలేరు. అయినా రాకపోయినా పర్వాలేదులే ఫ్రెండ్స్. గడ్డపార మిరప తోట చూడు ఎలా అయిపోయిందో, దానికి కలుపు తీస్తూ అప్పుడప్పుడు మన్ను పెకిలిస్తూనే ఉంటాయి కదా ఫ్రెండ్స్, మంచిగా అయ్యేది. నాకు చూడబుద్ధి కాక మళ్ళీ పైపు తీసుకొని వాటర్ పట్టుకొస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నాది ఇంకా నా జీవితం అంతే కదా ఫ్రెండ్స్. కొంచెం మంచిగా అయినా అంటే అయిపోయింది. నేను ఏదో పని చేస్తూనే ఉంటాను, నేను ఖాళీగా ఉండే మనిషిని అయితే కాను. నా రాత అలా ఉంది, ఏం చేయమంటారు. ఎంత పని చేసినా కానీ అందరితో మాటలు అనిపించుకునే కర్మనే ఉంది నాది.
నీకు తిన్న తరగక నువ్వు ఛానల్ స్టార్ట్ చేసుకొని నువ్వు చేసుకుంటున్నావు, మేమేమన్నా చేయమని చెప్పినామని అంటారు ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ మెంబర్స్ మంది కూడా కాదు. అలా సపోర్ట్ చేయమంటే మాత్రం ఒక్కరు కూడా సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ మెంబర్స్ గురించి అంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూసేటందుకు నా వీడియోస్ ఇంకా ముందుకెళ్తున్నాయి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా ఉండాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అన్ని చెట్లకు గుంతలు తవ్వి అట్లా తవ్వి ఇట్లా తవ్వి ఏదో పని చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నేను కనీసం వారం రోజులు అయింది చెట్ల కాడికి రాలేదు. మస్తు బాధ అనిపించింది. చెట్లన్నీ తలకాయలు ఇట్లా వంపుకొని పోయినాయి. అంటే వర్షం పడుతూ ఉంది కానీ పక్కల దానికి గడ్డి మట్టి లూజ్ చేస్తూ గడ్డి వీకేస్తూ మంచిగా వాటర్ ఇస్తూ ఉంటే అవి మంచిగా పచ్చ పచ్చగా మంచిగా వెల్ ఇట్లా వంగ యాలాడ పడకుండా దాని ఫేసులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఏవైనా మనుషులైనా చెట్లైనా ఏవైనా అంతే కదండి. టైం టైంకి పూట పూటకి వాటర్ ఇస్తూ చేస్తూ ఉంటేనే కదా ఏవైనా పిల్లలైనా కానీ. శంకుపూల చెట్లు చూడండి ఫ్రెండ్స్, అది తీగ వచ్చేసి అది లాస్ట్కి యాలాడ పడిపోయింది. దానికి తీగ అది కట్టాలి, కట్టెలు కట్టాలి, కట్టలేదు. ఆడనేమో కనకాంబరాల తోట మొత్తం బాగా వచ్చేసినాయి, అవి పెద్ద పెద్దగా అవుతున్నాయి. అవతల కాకర తీగ నేను పట్టించుకునే ఫ్రెండ్స్, నాలుగైదు రోజులు అయింది. ఈ అసలు తోటలోకే వచ్చలేను. ఇక్కడ వస్తే మా ఆయన అరపడం కాదు, నీకు చేత కాకుండా మళ్ళీ వెళ్తున్నావా మళ్ళీ వెళ్తున్నావా అని మొత్తుకుంటాడు. లేకపోతే ఇద్దరం కలిసి మంచిగా పొద్దున పూట morning morning one hour one hour పని చేసుకునే వాళ్ళము. మంచిగా ఎక్సర్సైజ్ అవుతుంది, బాడీ ఎక్సర్సైజ్ అనుకున్నాను. కానీ లాస్ట్కి మొత్తానికి మొత్తం నేను పడుకునేటట్లనే అయిపోయింది నా పరిస్థితి. మామిడి చెట్టు ఫ్రెండ్స్, ఆగ ఒక ఆమె మొత్తం విరుచుకొని పోయిందని చెప్పలేదు, మళ్ళీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈసారి అయితే ఎవరికి ఇవ్వకూడదని అనుకుంటున్నాము ఆకులు. మా సార్ ఫుల్గా తిట్టాడు నాకు, ఎందుకంటే అది చిన్న పానం కదా, పెద్దగా అయితేనేమో అందరికి ఇవ్వచ్చు, దాన్ని సన్నగా ఉంది కనుక అది కొంచెం చెట్టును ఎదగనీయకుండా మొత్తం కొమ్మలు కొమ్మలు తీసుకొని పోయిండ్రు, ఆకులు కూడా కాదు. నిర్దాక్షిణ్యంగా దాన్ని ఇరుసుకొని ఇరుసుకొని పోయిండ్రు. మన పుంటు కూరగాన తెంపుకొని పోయినట్టు పోయిండ్రు ఫ్రెండ్స్. అందుకోసం మా ఆయన బాగా తిట్టాడు. ఇది ఏందో తెలుసా ఫ్రెండ్స్, మీరు చూసారా? డ్రాగన్ ఫ్రూట్ మా అమ్మాయి విత్తనాలు వేసిందంటే ఆ విత్తనాలు డ్రాగన్ చెట్లు అయినాయి ఫ్రెండ్స్. అవి నాకు పంపించింది మా అమ్మాయి నిన్న. మమ్మీ నీవు డ్రాగన్ ఫ్రూట్స్ తీ చెట్టు తీసుకొని పోయి పెద్దగా చేసుకొని నాకు పండ్లు పంపి మమ్మీ అని చెప్పింది. చూద్దాం మా అమ్మాయి అడిగినంత చెట్లు డ్రాగన్ ఫ్రూట్స్ కాస్తాయా చూద్దాం, వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. మనమైతే మనం చేసేది మనం చేయాలి కదా ఫ్రెండ్స్. నా మిరప తోట అయితే కాస్త పెద్దగా అయింది. తర్వాత అది అరటి చెట్టు గడ్డపార చూడండి ఫ్రెండ్స్. మా ఆయన తవ్వి, అంటే ఆయన నేను లేకపోతే తోటలో పని చేయలే ఫ్రెండ్స్. ఇద్దరం ఉంటే మాట్లాడుతూ అరుచుకుంటూ గొడవ పడుతూ అన్నట్లు గిల్లి గజ్జాలు పెట్టుకుంటూ చేసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. నేను లేకపోతే ఆయన ఏ పని చేయలేడు, అంటే నేను ఉండాలి సపోర్ట్గా అనమాట. అటుగా అన్ని దానికి ఎరువు వేసుకొచ్చిండు, చేతనైన కాడికి చేసుకొచ్చిండు ఆయన కూడా. ఇంకో చిక్కుడు బాగానే వచ్చేసింది. చిక్కుడుదైతే చిన్నగా ఉండేది లాస్ట్ పైకి వచ్చేసింది ఫ్రెండ్స్, బాగా పైకి వచ్చేసింది.
ఇది ఎర్ర జామ చెట్టు ఫ్రెండ్స్. అన్ని దాంట్లకు పైపులు పెట్టి అవి పెట్టి కట్టిండు, తనకు శాతనైన కాడికి కట్టిండు. నేను పోతేనేమో ఇద్దరం కలిసి చకచకా కొన్ని పనులు చేసుకుంటాము. ఈ పుంటుకూరకు ఎందుకు తెగులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ తెగులు రాకుండా ఏం పెట్టాలో చెప్పండి ఫ్రెండ్స్ మీరు. ఓకేనా ఫ్రెండ్స్? అంతా వైట్ వైట్గా వచ్చేస్తున్నాయి. నేను అట్లనే వాటర్ పైనుంచి పడుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెష్గా ఉంది. అన్ని చెట్లు వీకేసినాం ఫ్రెండ్స్, రెండే పెట్టుకున్నాము. ఇంకా ఇవి దానిమ్మ చెట్లు ఫ్రెండ్స్. బాగా గో గోతులు తీసి ఎరువేసి నీళ్ళు పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఎరువు ఇంకా అక్కడ ఉంది చూడు ఫ్రెండ్స్, వేసుకొచ్చుకున్నాం అనమాట. మేము వేసుకొచ్చుకున్నది కాదు, ఇంతకుముందు వాళ్ళు ఉన్నది. వంకాయ చెట్లు ఫ్రెండ్స్ అన్నీ ఒకటితోనే ఉన్నాయి. అవి కూడా తీసి నాటాలి బాగా వర్షం పడేటప్పుడు. నాకు చేతనవ్వడం లేదు కదా ఫ్రెండ్స్. ఆ మూలకు మొత్తం బచ్చల కూర చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. దాన్ని తీసి దూరం దూరం పాతాలి, అన్నీ ఒకటేతోనే ఉన్నాయి. ఆ గుంపురుగా ఉంటే మరి దాని కింద ఏమైనా వచ్చి చొచ్చుకుంటే కూడా కష్టం కదా. ఈ సీతాఫల చెట్టు ఇది, ఇది నెక్స్ట్కి వస్తుంది కాపుకు. అన్నీ బాగా ఇదైపోయినాయి అని చెప్పేసి నీళ్ళు పట్టేశాను ఫ్రెండ్స్. కాసేపు పడుకొని ఉంటే అట్లే పడుకున్నట్లు అవుతుందని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ మా గార్డెన్లోకి వెళ్ళి అంత కొద్దిగా అలా అలా తిరిగి కొంచెం చెట్లను చూసుకుంటే కూడా నా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. డైరెక్ట్ వీడియో తీద్దాం అనుకున్నాను, అప్పుడే స్కూల్ బెల్ అవుతుంది. స్కూల్ వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు ఏ ఊరు ఏ ఊరు బస్సు వెళ్ళాలని చెప్పేసి. అరే డిస్టర్బ్ అయిపోయింది కదా సౌండ్ అని చెప్పేసి మళ్ళీ సౌండ్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. లేకపోతే ఓన్ వాయిస్ పెడితే చాలా చక్కగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఓన్ వాయిస్కే ఎంత చాలా బాగుంటుంది. అది రియల్గా పక్షులు అరుపులు, ప్రకృతి విరుపులు అన్నట్లు అన్ని గాలి అవి ఇవి సౌండ్ మంచిగా వస్తుంటుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది మనకు. ఇగో చిక్కుడు తీగ కూడా అంత పైన పోయింది చూడు ఫ్రెండ్స్. నేను పొయ్యి కాడ ఇట్లా తడకలు వేసుకొని వేసుకుందామని అనుకున్నాను ఫ్రెండ్స్. అంతవరకు అంత పైన వరకు పోయింది చిక్కుడు తీగ అయితే. ఇంకా బచ్చల కూర కూడా బాగా పైకి పోయింది. శంకు పూల చెట్లు అదైతే ఇంకా పైకి పోయి పోలేదు. దానికి తీగ కట్టాలి ఫ్రెండ్స్, కట్టే కట్టాలి, తీగ కట్టాలి. అవి దవనం పూలు. ఇది వచ్చేసి జామ చెట్టు. అన్ని దానిలకు గొత్తులు అయితే గో గోతులు అయితే తీసాం ఫ్రెండ్స్. ఎందుకంటే అలా పో చేయడం వల్ల చెట్లు బాగా బతుకుతాయి కదా, నీళ్ళు బాగా తాగుతాయి. ఇది ఎందుకంటే మొడిసేపిచ్చారు ఫ్రెండ్స్ వాళ్ళు. మొడిసేయించినందుకు అవి బాగా బిసుకపోతుంది మట్టి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోలు పూర్తిగా చూసి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చాలా వెనుకబడిపోయాను ఫ్రెండ్స్ నేను. కష్టపడుతున్న వాళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను నా కష్టం మీకు కనబడితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? టైంపాస్కు చేస్తుంది అనుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. నచ్చితేనే like, comment, share, subscribe friends. ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మా, నాకు ఈ వాయిస్ ఇవ్వడానికి కూడా ఆయాసం వచ్చేసింది ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మీ Aruna Rajasekhar YouTube. Good evening. Bye bye.